ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టుగా ఉంది రఘురామ పరిస్థితి. వైసీపీ ఎంపీగా గెలిచిన ఐదేళ్లలో కనీసం నరస పార్లమెంటు వైపు తొంగి చూడలేదు రఘురామ. జగన్పై విద్వేషంతో రగిలిపోయి చంద్రబాబు పచ్చ మీడియా పంచన చేరి ఢిల్లీ, హైదరాబాద్లో ఉంటూ వైసీపీపై విద్వేషం పెంచి పంచారు. అలాంటి రఘురామ ఇప్పుడు ఏదో బ్లాక్మెయిల్ చేసి tdp తరపున ఉండే టికెట్ తెచ్చుకుని పోటీ చేశారు. అక్కడ అసలు గెలవరని ఇప్పటికే తేలిపోయింది. ఉండిలో గెలుపు ఆశలు ఎంతవరకు ఉన్నాయో తెలియదు కానీ రఘురామకృష్ణరాజు హోమ్ మినిస్టర్ అని అంటున్నారు ఆయన ఫ్యాన్స్. తెలుగు జాతి పౌరుషానికి ఆయన ప్రతీక అని కీర్తిస్తున్నారు. విశాఖ, విజయనగరంలో రఘురామ హల్చల్ చేశారు. మీడియా ముందుకు వచ్చి జగన్ పని అయిపోయింది అని పెద్ద నోరు చేసుకున్నారు. మే పదమూడున వైసీపీకి జనాలు సమాధి కట్టారని, జూన్ నాలుగున పెద్ద కర్మ అంటూ తీవ్ర వ్యాఖ్యలే చేశారు. వైసీపీకి ఇంత సమాధి కట్టినా tdp కూటమికి మాత్రం ఆయన నూట ఇరవై ఐదు సీట్లనే ఇచ్చారు. మరి అక్కడికి యాభై సీట్లు వైసీపీకి వస్తాయని చెప్పకనే చెప్పేశారు అని అంటున్నారు. వైసీపీ పనైపోయింది అంటూనే యాభై సీట్లు ఇవ్వడం, అందున వైసీపీ రాజకీయ మరణాన్ని గత నాలుగేళ్లుగా కోరుకుని అసలు సిసలు రాజకీయ శత్రువు నోటి నుంచి రావడం అంటే వైసీపీ గెలిచినట్టే అని వైసీపీ నేతలు రివర్స్లో అటాక్ చేస్తున్నారు. రఘురామ వైసీపీని ధీటుగా ఎదిరించారు అని విశాఖలో కొందరు ఆయన అభిమానులు సన్మానం చేశారు. రఘురామ కాబోయే హోంమంత్రి అని వారు ముందే చెప్పేశారు. రఘురామ హోంమంత్రి అయితేనే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బాగుంటుంది అని అభిమాన సంబరంతో వారంటున్నారు. రఘురామ ఉత్తరాంధ్రలోని గుళ్ళు, గోపురాలు ఈ సందర్భంగా తిరిగారు. సింహాద్రి అప్పన్నను దర్శించుకున్నారు. విజయనగరం పైడితల్లి అమ్మవారిని అర్చించుకున్నారు. తనకు రెండేళ్లుగా ఈ ప్రాంతాల వైపు రావడం వీలు పడలేదని, జగన్ పెట్టిన నిర్బంధం వల్లనే ఇలా జరిగిందని ఆయన విమర్శించారు. రఘురామ జోస్యం పవర్ ఎంత అంటే ఆయన నేనే నర్సాపురం ఎంపీని అని చెప్పినట్లేనా అని వైసీపీ నేతలు ఎకసెక్కం చేస్తున్నారు. రఘురామ హోంమంత్రి ప్రకటనలు మాత్రం అసలైన tdp నేతలకు కొంత కలవరం పుట్టించేవే అంటున్నారు. నవ్వుల పాలవుతున్నాయి.